ఏం లాభము అంటున్నా జవహర్ రెడ్డి, ఏం లాభం? ఈ జీవోకి ఉపయోగం యూజ్ ఏముంది అంటున్నా. పరిస్థితులు అంటే మేము కూడా మిమ్మల్ని ఏం సెర్చ్ చేయట్లేదు. విద్య 1400 అడ్జస్ట్ చేయాలా, ఎన్ని ఉన్నాయి కదా ఇబ్బందులు, నేనేం కాదనట్లేదు. డైలీ ఫ్రూట్ ఇవ్వాలా, మిల్క్ ఇవ్వాలా, స్నాక్స్ ఇవ్వాలా, ఈవినింగ్ డైలీ ఎగ్ ఇవ్వాలా, ఇవన్నీ కవర్ చేయాలి కదా. 46 రూపాయల 67 పైసల్లో సరిపోయినాయండి. ఎక్స్పైర్ డేట్లు అన్నీ ఉన్నాయండి. పిల్లలు గ్యాదర్ చేశారు.
చేశాం సార్.
అధికారులు ఎవరైనా మాలాంటి వాళ్ళు పై వాళ్ళు వచ్చినప్పుడు అన్ని కరెక్ట్గా చెప్పాలండి. ఏం ప్రాబ్లం లేదు, మేము అర్థం చేసుకుంటాము, ఏం సమస్య లేదు. చేసుకొని మంచిగా తింటే సూపర్గా ఉంటుంది కదా. అవకాశం ఉంటే కొంత నెయ్యి పడితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఓకే, ఏం కావాలి చెప్పండి. కర్డ్ రైస్ ఏం మీరు ఎంతసేపు అవే చూస్తాం. గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. అవన్నీ రైస్ వచ్చాయి అందరికీ. ఇప్పుడు కొద్దిగా ఆనియన్స్, ఆయిల్ అవసరం. మిగతా అన్ని ఆయిల్ అంటే ఇక మనము పొంగల్ కూడా వేస్తాం కాబట్టి కొద్దిగా ఆనియన్స్ అది ఎట్లా మీ ప్రిన్సిపాల్ సార్ మేనేజ్ చేసి, అయితే ఆ రోజు ఎగ్ ఉండదు మీకు. ఎప్పుడు ఇస్తారు? ఈవినింగ్ ఇస్తారు ఎగ్ రోజు. చేసేవాడిని. ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి నా పేరు. మీ భోజనాలు ఎలా ఉన్నాయని చెప్పేసి వెల్ఫేర్ హాస్టల్స్, స్కూల్స్లో మిడ్ డే మీల్స్ ఇస్తారు కదా, మధ్యాహ్న భోజన పథకం అది, పిండిబడి. ఏంటి పిండిబడి అంటే? అంగన్వాడీ స్కూల్స్, అక్కడ ఇచ్చే భోజనాలు, ఫ్రీ బియ్యం ఇస్తున్నారు కదా ఆటోలలో వచ్చి, అవి ఇవన్నీ కూడా మేము చూస్తూ ఉంటాం. ఎలా సరిగ్గా ఇస్తున్నారా లేదా, ఏమైనా తప్పులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి అవన్నీ ఎంక్వైరీ చేస్తూ ఉంటాం. మీకు భోజనాలు బాగున్నాయి ఇక్కడ? మీకు సంతోషంగా ఉన్నారు ఇక్కడ? 525 వచ్చాయంట, 526 last year 10th class highest marks. ఈసారి కొంచెం క్రాస్ చేయాలి, ఈసారి దాన్ని చేస్తారా? ఓన్లీ 10th class వాళ్ళు అందరూ చేయలేరు. 10th class ఎన్ని రోజులు ఉన్నాయి? ఇంకా 39 రోజులు ఉన్నాయి 10th class వాళ్ళు. 10th class ఉన్నారా గెట్టోళ్ళు? 525 క్రాస్ చేసే వాళ్ళు ఉన్నారా? Very good. బాగా ఇష్టంగా చదవండి, కసిగా చదవండి, ఇట్లా ఆషామాషిగా చదివితే రావు. ఓకే, ఇంకా చెప్పండి, భోజనాలు ఎలా ఉన్నాయి మీకు?
మీకు ఎవ్రీడే ఎగ్ వస్తుందా? రాదే సండే రోజు, సాటర్డే. మరి ఎవ్రీడే వస్తుందంటే వస్తుంది అంటారు. వేసే క్వశ్చన్ జాగ్రత్తగా వినాలి మీరు. ఎప్పుడు కాదు, ఎప్పుడైనా సరే లైఫ్లో ఆ క్వశ్చన్ జాగ్రత్తగా వింటేనే ఆన్సర్ కరెక్ట్ చెప్పగలం. మనము క్వశ్చన్ పేపర్లో ఉండే క్వశ్చన్ ఒకటి చదివి ఆన్సర్ కూడా రాస్తే ఏమవుతుంది? ఫెయిల్ అవుతాం. అట్లా క్వశ్చన్ జాగ్రత్తగా వినాలి. కర్రీస్ అన్నీ బాగుంటాయా? చికెన్ నిన్న,
అంటే నిన్న రథసప్తమి అని ఈరోజు పెట్టారు సార్.
ఓకే, ఈరోజు సాయంత్రం చికెన్
ఈరోజు మధ్యాహ్నం పెట్టారమ్మా చికెన్.
తిన్నారా? తిన్నోళ్ళు ఎవరైనా ఉన్నారా చికెన్? చేతులు ఎత్తండి ఒకసారి. ఎవరు లేరు కదా? అందరు తింటారా? ఒక పట్టు పడతారా ఆ రోజు? చికెన్ అంటే అందరికి ఇష్టం కదా, బాగుంటుంది కదా, టేస్ట్గా. టేస్ట్ ఉంటుందా? ఎన్ని ఒక 4 5 3 4 పీసెస్ వస్తాయా? అవుతుంది. హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది. ఓకే, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఇవి రైస్ కాదు, ఇవి మనిషి తయారు చేసిన పదార్థం, ఫోర్టిఫైడ్ బియ్యం అంటారు వీటిని. తెలుసా మీకు వీటి గురించి? ఏమేమి ఉంటాయి విటమిన్స్ దీంట్లో? Okay, folic acid, vitamin B12, iron, ఈ 3 విటమిన్స్ ప్లస్ బియ్యం పొడి, ఈ 4 కలిపి ఈ పదార్థాన్ని తయారు చేశారు. ఇదంతా ఒక 5 mm లెంగ్త్, 2.5 mm విడ్త్తో బియ్యం ఆకారంలో ఉంటుంది. మనకిచ్చే బియ్యంలో ఒక 50 కేజీ బ్యాగ్లో 500 గ్రాములు కలుపుతారు, అంటే కిలోకు 10 గ్రామ్స్ వస్తాయి ఇవి. ఆ విటమిన్స్ వల్ల ఉపయోగాలు తెలుసుకుందామా? గుర్తుపెట్టుకోండి మీరు, ఫోలిక్ యాసిడ్ ఇది ఒకటి ఇంపార్టెంట్. విటమిన్ B12, iron అనేది గుర్తుంటాయి. ఫోలిక్ యాసిడ్ గుర్తుపెట్టుకోండి. ఈ 3 విటమిన్స్ ఉంటాయి దీంట్లో. దీనివల్ల ఉపయోగాలు మంచి స్ట్రైట్ కూర్చోండి అంతా. మీ పెద్దవాళ్ళకు మోకాళ్ళ నొప్పులు, ఇట కీళ్ళ నొప్పులు, వాటన్నిటి కూడా ఈ ఫోలిక్ యాసిడ్ అనేది ఉపయోగపడుతుంది. ఇంత మంచి ఉపయోగాలు ఉన్నాయి. మీకు తెలుసా ఇంతకుముందు ఇవి దీంట్లో ఇట్లా కలుపుతా ఉన్నారని? చాప కింద నీరులా ప్రభుత్వం మీ ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంది, అది తెలుసుకోండి. మీకు ఇంట్లో బియ్యం ఇస్తారు చూసారా, ఆ బియ్యంలో కూడా ఇవి కలుపుతా ఉన్నారు ఒక 1 ఇయర్ నుంచి. ఒక 1 ఇయర్ నుంచి హాస్టల్లో కూడా ఇస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఓన్లీ అంగన్వాడీలలో ప్లస్ మిడ్ డే మీల్స్లో, మధ్యాహ్న భోజన పథకంలో మాత్రమే ఇచ్చేవాళ్ళు. సార్టెక్స్ గ్రీన్ ట్యాగ్తో వచ్చేటివి, ఫోర్టిఫైడ్ రైస్. అప్పుడు 2 బ్యాగులు ఉండేటివి, వైట్ ట్యాగ్తో వచ్చే బ్యాగు, గ్రీన్ ట్యాగ్తో వచ్చే బ్యాగ్. ఇప్పుడు గ్రీన్ ట్యాగే, మొత్తం గ్రీన్ ట్యాగే, ఇంకా వైట్ ట్యాగ్ అనేది లేదు. అంటే అన్నీ కూడా ఫోర్టిఫైడ్ రైస్ కలిపిన బియ్యమే వస్తున్నాయి అందరికీ, ప్రతి ఒక్కరికి. హాస్టల్స్, అంగన్వాడీస్, పీడిఎస్ ఫ్రీ బియ్యం ఉన్నాయి కదా, ఆటోలలో ఇచ్చి బియ్యం అన్నిట్లో కూడా ఇవి కల్పిస్తూ ఉన్నారు. ఇది చాలా మంచిది, చాలా మంచి ఆరోగ్యకరమైనది. అయితే గంజి ఉంచకూడదు, ఇది ఒక్కటి ఇక్కడ టిపికల్గా ఉంది సమస్య. ఎందుకంటే కొత్త బియ్యం వచ్చినప్పుడు ముద్ద ముద్ద అవుతుంది, ముద్ద ముద్ద అయినప్పుడు గంజి ఉంచాలనే ఉంచితే బాగా పొడి పొడిగా ఉంటుంది, గంజి ఉంచకపోతే ముద్ద అవుతుంది. కానీ గంజి ఉంచితే దీంట్లో ఉండే ఇది కరిగిపోతుంది. ఇది నోట్లో పెట్టుకోండి అంతా, అందరు నోట్లో పెట్టుకున్నారా? నోట్లో పెట్టుకుంటే కొద్దిసేపు ఉంటే మెత్తగా అయిపోతుంది. ఫస్ట్ ఏమో గట్టిగా ఉంటుంది నమలంగానే, మళ్ళీ కొద్దిసేపు అయితే మనకు బుగ్గను పెట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. అది చాలా కరిగిపోతుంది అన్నమాట గంజిలో. ఆ గంజి ఉంచినామంటే విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. అందుకని గంజి ఉంచకూడదు. అది మీ పేరెంట్స్ కూడా మీ అమ్మకు కూడా చెప్పండి, గంజి ఉంచొద్దమ్మా అని. చూసారు ఎప్పుడైనా తేలుతాయి లైట్గా అయితే, కడిగేటప్పుడు కొద్దిగా తేలుతాయి. అప్పుడు ఏదో ప్లాస్టిక్ బియ్యం, రబ్బర్ బియ్యం అని అన్ని తీసేసేవాళ్ళు కొత్తలో. ఇప్పుడు ఎవరు తీయట్లేదు, అందరికి తెలిసిపోయింది. ఇప్పుడు అందరికి బాగా అవేర్నెస్ తెచ్చాం. ఎన్నో కొన్ని వందల వీడియోలు పెట్టాము, ఎంతో కొన్ని వేల మంది పిల్లలకు చెప్పాము ఇట్లా ఇట్లా ఇది ఇది దీని పరిస్థితి అని. కాబట్టి అవన్నీ అట్లే ఒడిసి పట్టుకొని మళ్ళీ లోపల వేసుకొని అట్టేసులు పోసుకొని ఉడకబెట్టుకోవాలి అన్నం. ఓకేనా? Okay, all the best all of you. ఒకటి చెప్తే నేను మారుస్తాను. Choice yours. Tiffins ఏంటి? టిఫిన్లో మీ శత్రువు పప్పంగారండి పొంగల్. పొంగలా? పొంగల్ ఎందుకని బాగుండదు? ఏం బాగా మెత్తగా చేస్తారు, కుక్కర్లో వేసి మిరియాలు వేస్తారు, మంచిగా మింగే ఇస్తున్నాం అనుకున్నా. వద్దా పొంగలు? ఏం కావాలి ఇంకా చెప్పండి, చెప్పండి, స్పీక్ అవుట్, త్వర త్వరగా మాట్లాడాలా. నాకు వేరే ఇంకా చాలా బాగుంది, నేను చూడాలి. అంబలి, రాగి సంగటే. ఇంకా రాగి సంగటి ఆల్రెడీ ఒకసారి ఏదో ఆబ్లిక్ ఇచ్చి ఉందండి, ఆబ్లిక్లో ఉందండి. సోమే ఆబ్లిక్ ఇచ్చలేదు, సంగటి ఏదో ఉండాలి, నేను చూసినాను రాగి సంగటి. అవును, పేపర్ అవునండి, అవును చేస్తాం. 4 రోజులు చేశారు. అంటే వారానికి 2 సార్లు చికెన్, 6 సార్లు ఎగ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయినాక మిల్క్ ఉందా, ఈవినింగ్ స్నాక్స్. ఎంత అదృష్టం మీకు కదా. మన ఇంట్లో 2 పూట్ల చికెన్ తింటామా? తినం. ఏదో వారానికి ఒకసారి, మరి కొద్దిగా పేదరికం అయితే పండగలకు, మామూలుగా అయితే సండే రోజు తెచ్చుకుంటూ ఉంటాం. అవునా? ఎగ్స్ డైలీ తింటామా? ఏదో 2-3 రోజులకు ఒకసారి ఎగ్ పొరటో లేకుంటే కానీ ఆమ్లెటో చేసుకుంటాం. మనకు డైలీ ఎగ్ ఇక్కడ. ప్రభుత్వం ఎందుకు ఇస్తా ఉంది మీకు ఇవన్నీ? చదువుకొని మంచి స్థాయిలోకి రావాలని. కింది స్థాయి పిల్లలు వాళ్ళు వాళ్ళ తరం మారాలి. వాళ్ళ తరం మారాలంటే మీ తల్లిదండ్రులు పనులు చేసుకుంటా ఉన్నారు. మీరు చదువుకొని మీ తరం నుంచైనా సరే కొంచెం ఉద్యోగాలు చేసుకుంటా భవిష్యత్తు మారాలా అనే ఒక మంచి దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఇంత లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హాస్టల్స్, టీచర్స్, భోజనాలు ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉంది. ఇది మీరు బాగా అర్థం చేసుకొని బాగా ఇష్టంగా ఆత్మవిశ్వాసంతో చదివితేనే మీ మంచి భవిష్యత్తు ఉంటుంది. మీకు మంచి రిజర్వేషన్స్ ఉన్నాయి. ఆ రిజర్వేషన్స్ యూటిలైజ్ చేసుకోవాలా, ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలా. ఎక్కడ ఏ పొరపాటు చేసినా కానీ మళ్ళీ మీరు ఇళ్ళలో ఆడ పనులకు పోవాలి. పోదామని ఉండారా పనులకు? ఏదో ఒక చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవాలని ఆశతో ఉన్నారు కదా, మీ తల్లిదండ్రులను బాగా చూసుకోవాలనే ఇష్టంతో ఉన్నారు కదా. రేపు మీరు మంచి ఒక స్థాయికి పోతే మంచి మంచి హస్బెండ్స్ వస్తారు, మంచి లైఫ్ బాగుంటుంది, మీ పిల్లలు మంచిగా చదువుకుంటారు, మీకు మంచిగా ఆ తరం అనేది కొంచెం మారిపోతుంది. మీ తల్లిదండ్రులు పనులకు పోతా ఉన్నారు, మీరు చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మీ పిల్లలు కొంచెం మంచి చదివితే వాళ్ళు, మీ పిల్లలు ఇంకా కొంచెం మంచి ఉద్యోగాలు చేస్తే వాళ్ళ తరం ఇంకా మారిపోతుంది. అట్లా స్థితిగతులు అనేటివి కింది స్థాయి ఉన్న వ్యవస్థ ఒక స్థాయికి రావాలనేది ప్రభుత్వాల ధ్యేయాలు. అది మీరు గట్టిగా నమ్మి దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని మీ భవిష్యత్తు మార్చుకోవాలి. అవునా? మార్చుకుంటారా? సరే. మీకు జిల్లా గూడూరు నియోజకవర్గంలోని కొన్ని స్కూల్స్ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఈ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ 2013కి లోబడి ఏపీ స్టేట్లో పనిచేస్తూ ఉంది. దీంట్లో ముఖ్యంగా civil supplies, ICDS, anganwadi, mid day meals, welfare hostels, PM Matru Vandana Yojana అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మొదటి డెలివరీకి ఇచ్చే 5,000 రూపాయల పథకము, సెకండ్ డెలివరీ బేబీ గర్ల్ అయితే కనుక 6,000 రూపాయలు ఇచ్చే పథకాల మీద ఈ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. దీంట్లో ఎక్కడైనా సరే ఎటువంటి లోటుపాటు లేకుండా అధికారులు ముఖ్యంగా ఎక్కడ కూడా కక్కుర్తి పడకుండా ఆ పిల్లలకు, ఆ తల్లి, ఆ గర్భిణీ స్త్రీలకు, ఆ గర్భవతుల తల్లులకు, ఆ చిన్న చిన్న బుడిబుడి నడకలతో వచ్చే అంగన్వాడీ సెంటర్లకు వచ్చే చిన్న చిన్న పిల్లలకు వాళ్ళకు మెనూ ప్రకారం సక్రమంగా భోజనాలు ఇవ్వాలా. ఆ ఎగ్స్ అయితేనేంటి, ప్లస్ హాస్టల్స్లో కొంచెం ప్రోటీన్స్ ఫుడ్, చికెన్ అయితే eggs every day, mid day మీల్స్లో ఇచ్చే భోజనాలు, ప్లస్ రేషన్ షాపులలో ఆటోల ద్వారా ఇచ్చే బియ్యం సక్రమంగా వెయిట్ ప్రకారం ఇవ్వడము, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేయండి అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎవరైనా సరే ఎటువంటి తప్పులు చేసినా మాకు ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కు వీడియోల రూపంలో 9490551117 అనే నెంబర్కు వాట్సాప్ చేస్తే కనుక మేము తక్షణమే చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఒక ఫుడ్ కమిషన్కు ఒక ఫుడ్ కమిషన్ చైర్మన్, ఒక నలుగురు మెంబర్స్ ఉంటారు. వీళ్ళంతా ఏపీ స్టేట్ అంతా తిరగాలంటే కష్టం. సోషల్ మీడియాలో కొన్ని మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ తెలియజేస్తూ ఉన్నాం. ఏంటి, ఏంది, ఎంత డబ్బులు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎంత క్వాంటిటీ వస్తుంది అనే విషయాలు కూడా అందరికి ప్రజలకు తెలియజేస్తూ అవగాహన కల్పిస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ గూడూరులో ప్రస్తుతానికి అంతా ఒక హాస్టలు, ఒక 2-3 అంగన్వాడీ సెంటర్లు, ఒక స్కూలు ఇవన్నీ చూసాం. ఈ స్కూళ్ళలో కూడా కొద్దిగా వాస్తవంగా అక్షయ పాత్ర నుంచి అన్నాలు ఇస్తూ ఉన్నారు. ఎక్కడ ఈ అన్నాలు వండి పెట్టే దగ్గర మాత్రం దాదాపు 90-100% తింటా ఉన్నారు. చిన్న చిన్న ఊర్లలో, టౌన్లలో కూడా. ఈవెన్ the కొవ్వూరులో ఒక స్కూల్లో చూస్తే బ్రహ్మాండంగా, నెల్లూరు డిస్టిక్ కొవ్వూరులో నిన్న చూస్తే విపరీతంగా తింటా ఉన్నారు, రెండుసార్లు పెట్టించుకుంటా ఉన్నారు. అందు మాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అదే ఇక్కడికి వచ్చి ఈ గూడూరులో కొన్ని స్కూల్లో చూస్తే 50% కూడా తినడం లేదు. అందరూ క్యారియర్లు తెచ్చుకుంటారు, ఆ ఎగ్గు చిక్కీ తీసుకుంటా ఉన్నారు తప్ప ఈ అన్నం తినట్లేదు. ఏంటంటే అక్షయ పాత్ర, అక్షయ పాత్ర వాళ్ళు టేస్ట్కి చేయడం లేదు, రావడం లేదు కూడా. పిల్లలు ఎవరు తినట్లేదండి. ఇది ఒక పెద్ద సర్వే చేసైనా సరే ప్రభుత్వం దీని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము కూడా ప్రభుత్వానికి విన్నవించబోతా ఉన్నాం. కొంచెం ఈ విషయం మీద పిల్లలు కడుపు కొట్టినట్టు అవుతా ఉంది. తల్లిదండ్రులు కూడా పొద్దున్నే అన్నం చేసి పంపించాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది. ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలా, వాళ్ళ పిల్లలను బాగా మంచిగా మన స్కూళ్ళలో తినాలనేదే. అందుకోసమే ఈ డొక్కా సీతమ్మ బడి భోజన పథకాన్ని ప్రారంభించాం. ఇది బాగా జరుగుతూ ఉంది అన్ని ఊర్లలో. ఈ అక్షయ పాత్ర ఉన్న ఏరియా దగ్గరలో ఎక్కడ కూడా జరగడం లేదు. దీన్ని ఖచ్చితంగా దీని మీద అర్థం చేసుకొని ప్రభుత్వాన్ని మేము కూడా విన్నపాలు మా ఒక లెటర్ రూపంలో తెలియజేస్తాం. ఇది రేపు మీ ఎండిఎం సంబంధించి హెడ్స్తో మాట్లాడతాం. వాళ్ళందరితో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తాం. అలాగే ఇది ముఖ్యంగా అండి, ఈ వీడియోలు ఎవరైనా సరే ఎక్కడైనా తప్పులు జరిగి ఏదైనా వీడియోల రూపంలో పెడితే మేము విజయవాడలోనే కూర్చొని ఈ వీటి మీద చర్యలు తీసుకుంటాం. ఆ నెంబర్ 94 స్టేట్ ఫుడ్ కమిషన్ అందరూ కూడా మంచిగా సహకరిస్తూ ఉన్నారు. అధికారులు బాగా జరుగుతూ ఉన్నాయి. చిన్న చిన్న లోపాలు ఉంటాయి, అవన్నీ చెప్పి సర్దుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. పిల్లలు సంతోషంగా ఉండాలా, ఆకలి లేని ఆకలితో కూడిన మరణాలు ఈ ఏపీ స్టేట్లో ఉండకూడదు అనేది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ యొక్క ధ్యేయం. దానికి అందరూ కూడా సహకరించి ఎటువంటి తప్పులు లేకుండా సక్రమంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you అన్నాడు.
Okay.